సో మొత్తానికైతే నేనైతే బువ్వ ఉందనుకున్నాను, మా సుబ్బు అయితే ఇప్పుడే టెస్ట్ ఇచ్చింది. సో ఉండే బువ్వ ఏంటంటే లైట్గా వాళ్ళ అక్కకు పెట్టేసింది అనమాట. సో ఇంక ఉండేది నువ్వు తిని పనుకో, నాకు వద్దులే అంటుంది. ఎందుకు కరెక్ట్గా 2 గ్లాసులు వేసుకున్నామంటే మచ్చగవుతుంది. 1 2 3 సరిపోతాయి. సో ఆ ఇన్ని బియ్యంతో మనకి ఇప్పుడు గడిచిపోతుంది అనమాట. సో దీనికి సో మొత్తానికి అయితే బువ్వ పొయ్యి మీద పెట్టేశాను. సో అది కాదు ఫ్రెండ్స్, బువ్వ అంటే నీకు ఓపిక లేదు కానీ బండలు బండలు దర్శనికి కంఫర్ట్ తీసుకొచ్చేయాలంట. నవ్వుతాను చూడు మళ్ళీ, ఇంత బద్ధకం అయితే ఎట్టనే మళ్ళీ ఆడికి. అబ్బా ఏం పని చేస్తున్నావే స్వామి. ఇప్పుడే కదా నువ్వు బువ్వ, ఇప్పుడే కదా నువ్వు నేను బువ్వ వండలేను అన్నావు.
బో వండనే కోపుకునేది దాన్ని బట్టలు ఉతుక్కొని పెట్టుకున్నదండి అందులో కదా.
ఏం దొంగదానివే నువ్వు.
దొంగదాని పెట్టే చేసుకో వీడియో పని
ఫ్రెండ్స్ బాబు నేను బువ్వ వండేది నువ్వు తినేసి పండుకోగా నాకు వండుకుని ఓపిక లేదు అనేది ఫ్రెండ్స్. పాపం పిల్ల పచ్చి వండుకుని ఎందుకంటే నేను బువ్వ వండుతుంటే వచ్చి బట్టలు ఉతుక్కుంటుంది. వీళ్ళని దొంగలు అంటారు ఫ్రెండ్స్, వీళ్ళనే దొంగలు అంటారు. ఇప్పుడే బోకులను కడిగేసింది.
ఓ పీస్ లేపో ముగ్గుపించుకున్నాను బోర్లు అవుతుంది.
ఏమ్మా ఆడికి పోయి ఆ పీస్ అంటే ఎర్ర పీసు, ఎర్రది పీస్ అంటే తీసుకురా. తెచ్చదంటావా? ఎర్రది ఎర్రది అది కాదు అది కాదు, ఇంకోటి ఇంకోటి పీసు పీసు అది కాదు అవుతుంది.
అది కాదు, అది కాదు.
అదే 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 తే. ఓ నా బిడ్డ మజాకనా. పో అమ్మకి పో, అమ్మకి పో.
బో మంచం ఎక్కువ పోయి.
మే నీళ్ళు వస్తుంటాపా రా. దాంట్లో కడుగు నీళ్ళు ఉంటాయి, దాంట్లో అద్దుకునేవు. ఏ దాంట్లో కడుగు నీళ్ళు వచ్చిన ఈ అబ్బా. ఓకే హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా మీరైతే సుబ్బు ఛానల్లో వీడియో చూసినట్టయితే ఈ పాటికి మీకు అర్థమైపోతుంది. గడ్డికి వెళ్ళొచ్చాక నేను వీడియో తీస్తాను అని చెప్పాను కదా. సో గడ్డికి వెళ్ళొచ్చాను, నైట్ 8 అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడే వీడియో తీస్తున్నాను అనమాట. ఏదో ఒకటి చేసిన పని అయితే వీడియో తీస్తారు కదా ఫ్రెండ్స్. ఏంటంటే నాకు సెల్ అంటే నేను అక్కడ గడ్డి కోసి అవి ఇవి అన్నీ వీడియో తీసేటోడిని. సో ఇప్పుడు నాకు సెల్లు ఎవరో ఒక్కరే వీడియో తీయగలను కాబట్టి సుబ్బుకి ఇచ్చాను అనమాట. సో ఇప్పుడైతే నేను ఈ పని నా వీడియో తీసుకుంటున్నా. సో ఇక్కడ ఏంటంటే బరగొడకు నీళ్ళు వస్తున్నాను, డైరెక్ట్ పైపు దాంట్లో పెట్టేశాను.
గడ్డి కోసుకొచ్చాము. గడ్డి బాగా అది చూడండి. సో మొత్తానికైతే ఇక్కడ పొగ వేసాను అనమాట. నువ్వు లోపలే పోర్రా, ఇంట్లో పండుక పోర్రా, మీకు ఏ టైంలో నిద్ర రాదు నాయన.
దానికి చూడు, కళ్ళల్లో పడతాయి నీళ్ళు.
కళ్ళలో ఏం పడలే, కళ్ళలో పడితే దానికి తెలుదు. కళ్ళలో ఎందుకు పడితే దానికి నీళ్ళు. సో బర్రె బాగా దప్పిగొన్నట్టుంది. ఇది ఏందో ఫ్రెండ్స్, పొలం మీద నీళ్ళు తాగకుంది, ఇంటికాడ వచ్చి నీళ్ళు తాగుతుంది.
నాన్న ఎటు పోయినా నాన్న గడ్డికి?
నాన్నే మన చేను కాడికి పోయినా నాన్న, అమ్మ ఈడ కోసింది, నేను ఆ చేను కాడికి పోయినా. సరే నేను మన చేను కాడికి పోయినా, అమ్మ ఈయనే కోసింది ఊరికాడనే. వస్తానా వస్తానా నే వస్తానా అని చూడండి ఎటు వెళ్తుందో, నాకు తీసుకురా నీళ్ళని. వస్తానా వస్తానా.
ఎప్పుడొస్తానని చెప్తాను, చెప్తా బాగా చెప్తుంది. అది పొద్దున బాగా అరిసింది పోయినప్పుడే, ఇల్లు పోయినప్పుడు.
ఎవడు
చాలంట దానికి, చాలంటమ్మా దానికి.
ఏంది సారు చెప్పింది నీకు?
నీళ్ళు. ముక్కులు,
దానికి సాలో లేదో నాకు తెలుదు.
అదే ముక్కులు పోతాయి నీళ్ళు.
ముక్కులకు పోకుండా తాగుతుంది నాన్న అది, నీ మన మాదిరి కాదుగా.
అదేంది వేసింది?
ఏంది కా?
అవన్నీ ఉప్పు వేసిందంట దాంట్లో. ఉప్పు పచ్చట్లు వేసిందంట. నేను మీద ఉప్పు వేసినవా అని అడిగినా.
పచ్చడి చేస్తున్నావా? వచ్చినా వదినే వీడియో తీసుకుంటా పచ్చడి వీడియో. పోయింది మీ అక్క.
పోయింది.
పచ్చడి చేసి వీడియో తెచ్చాను చెప్పినాను నేను.
మరి ఆడ చేసేసింది.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మన డిన్నర్ లేదా డిన్నర్. సో డిన్నర్లోకి ఏమైనా చూద్దామండి. రైసు, కొంచెం పప్పు, అన్నిట్లోకి బెస్ట్ అనేది పచ్చిమిరపకాయల కారం. సో ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దీనిలో ఏంటంటే జస్ట్ టమాటా పండు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అంతే. కానీ టేస్ట్ ఉంటుంది నా సామి రంగా అన్నట్టు ఉంటుంది ఫ్రెండ్స్. తినద్దాం, ఆకలి అవుతుంది. పచ్చడి వచ్చేసరికి ఆకలి అవుతుంది. సో ఈరోజు నేను తిని వీడియో పెట్టేస్తాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కంఫర్ట్లు అయితే తీసుకున్నాం సుబ్బుకు. అవి కాదు,
గుర్రాగుండటే
లోపల ఏం కావాలమా, ఏం కావాలా? లేదంటే రా.
అది ఇదే.
పొట్టి అది రాసుకో. బొంగు వచ్చాదిరా ఈమె. ఏంది ఏందిరా నువ్వు? పోరా రే అంటుంది. సో మొత్తానికైతే ఆమెకు బువ్వ వండడానికి ఓపిక లేదంట, కానీ బట్టలు ఉతుకుతా అంట, బండలు తుడుస్తా అంట. సో నేనైతే బువ్వ పొయ్యి మీద పెట్టేసి ఇటు వచ్చేసాను. ఇంతకీ కంఫర్ట్తో నిజంగా ఇల్లు తుడుస్తావా లేకపోతే నీ బట్టలకి వేసుకుంటావా?
ఇల్లు తుడుచుకోవాలా?
ఏమో.
బట్టలే అంటే ఆడ ఉండేది మీ బట్టలు తుడుచు.
ఏమో నాకు డౌట్ వచ్చింది, నీ బట్టలు ఉతుకుని కొంపేసి కంఫర్ట్లో ఏమన్నా నానేసుకుని చెప్పినావేమో అని అడుగుతున్నాం. మొత్తానికైతే అన్ని పనులు అయిపోయినాయి. బువ్వ చూసినా ఏమన్నా ఒక రౌండ్ అన్నా? అమ్మకాడికి. సో సుబ్బు బువ్వ అయితే పట్టించలేదంట. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. జస్ట్ ఇప్పుడే ఉడకతుంది. కొద్దిసేపు ఉంటే. సో నీట్గా ఉంది కదా నిన్నవనా, మీరు మర్చిపోయినట్టున్నారు. గ్యాస్ బాగా నీట్గా ఉంది, గ్యాస్ బాగా నీట్గా ఉంది, బోకులు బాగా నీట్గా సర్దేసింది. పర్లేదబ్బా, బాగానే మెయింటైన్ చేస్తుంది మీ సుబ్బు. నువ్వు అది తినకూడదు, నీకు ఆడకనీకి అది, నీకు అది ఆడకనీకి, తిండికి కాదు రౌడీ. సో మొత్తానికి అయితే బువ్వ ఉడుకుతుంది. ఫైనల్గా అయితే బువ్వ అయితే బాగా ఉడుకుతుంది. సో మొత్తానికైతే బువ్వ అయితే వచ్చేసాను. సో యాక్చువల్లీ నేను తినే పెడతాను అనుకున్నా, కానీ మన ఎవరో ఏంటి ఇప్పుడు నా తినే వీడియో కూడా పెడతా ఉన్నారు. సో అందుకోసం ఇలా తినే వీడియో పెట్టట్లేను. సో మొత్తానికి అయితే బువ్వ అయితే బాగా పలుకు పలుకు అని చేసిన. మా సుబ్బు పని చేసుకుని వచ్చేసిందంటే తినేయడమే. సో ఇంతటితో సమాప్తం ఫ్రెండ్స్, రేపు మళ్ళీ వీడియో తీస్తాం. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. ఏమైందా బోధిందాం.